వేసింది ప్రియుడు మొగుడులో పడి. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
దీన్ని నేను మీ
ప్రియుడు ఒక మగాడేగా, దీనికైనా వాడే మొగుడు కావాలా? ఇప్పుడు భార్య చేసుకున్న భార్యకైనా మొగుడే. ఒక మగాడు వల్లనేగా ఇద్దరు ఆడవాళ్ళు కొట్టుకునేది. ఇద్దరు ఆడవాళ్ళ వల్ల ఒక మగాడు కూడా కొట్టుకుంటుండగా ప్రియుడు అంటే ఇప్పుడు ఏమో HIV ఇంజక్షన్ ఇచ్చింది, వాడి కోసం ఆడి భార్యని ఏమో చంపాలని ట్రై చేసింది. ఇప్పుడు రేపు రోజున ఏమో మొగుడు కూడా ఏమో మొగుడిని ఉంచుకున్నాం కూడా ఏమో చంపాలని ట్రై చేయదా? ఎందుకు బుద్ధి ఉంటలేదు ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా? చెప్పు. ఆడవాళ్ళంటే ఇద్దరు ఒకటే కదా. మన గురుగారు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిండు కదా, పాశంతో చేసిన అదే పరమాణం, పంచదారతో చేసిన అదే పరమాణం అని. సిగ్గు ఎందుకు రావట్లేదు? ఒక ఆడ మగ కలిపితే వేరే ఏమైనా కొత్త కొత్తదా? చదువు నేర్చుకుంది ఎందుకు? సంస్కారం ఉండటానికా లేకపోతే ఇట్లాంటివి నేర్చుకోవటానికా? ఇప్పుడు దాని గురించి, ఇప్పుడు వీడి గురించి వాడి భార్యను చంపేసి నువ్వు నువ్వు కొత్తగా పొందేది ఏంది? నాకు తెలియక అడుగుతా. మొగుడిని వదిలిపెట్టి నువ్వు పరాయి మగాడి మీద మోజు పడ్డావు, వాడి మీద వ్యామోహంతో వాడి భార్యను లేపేసి నువ్వు రేపటి రోజున నీ మీద వ్యామోహంతో వీడు కూడా లేపేయచ్చు. ఇట్లా ఇట్లా అర్థం చేసుకుని ఇట్లా చేసేవాళ్ళు ఏం చేయాలని నాకు అర్థం కాదు. ఏం చేయాలని? ఇప్పుడు ఆ ఉంచుకున్నాడు మగోడే, ఈ ఉంచుకుంది ఆడదే, ఇద్దరు కలిసి చేసేది ఏంది? ఒక భార్య భర్త కలిసి చేసేది ఏంది? ఆడ మగ. ఎందుకని ఈ జ్ఞానం తెలియట్లేదు ఆడవాళ్ళకి మగవాళ్ళకి? అసలు ఉంచుకునే వాళ్ళకైనా ఉంచుకున్న వాళ్ళకైనా ఎందుకు తెలియట్లేదు?
రోజు రోజుకి సమాజం ఎటు వెళ్తుంది అంటారు?
రోజు రోజుకి ఎందుకు వెళ్తుంది? డెవలప్ వదిలిపెట్టి నువ్వేం చేస్తావు, నిన్ను మించి నేను ఇంకోటి చేయాలి. ఇప్పుడు HIV ఇంజక్షన్ ప్లాన్ చేసింది కదా, ఇంకొక వేరే ప్లాన్ చేస్తానమాట. ఈసారి స్పాట్ ఏడబెట్టుద్దు.
ఇప్పుడు ఆమె జీవితాన్ని స్పాయిల్ చేసింది. అసలు వినటానికి కూడా ప్రతి ఒక్కరికి నిజంగా చాలా ఆ, అంటే కాస్త చ- చండాలంగా ఉందనే చెప్పాలి. ఏం చెప్తారు ఒక సాటి మహిళగా?
సాటి మహిళగా ఏం చెప్తా, నేను ఇద్దరు వైపు చెబుతా. ఇప్పుడు ఏమో బయటకు వచ్చింది, ఉంచుకుని దానికోసం భార్యను చెప్పిన వాడు లేడా? ఉన్నాడుగా. వాడేదే పని ఇద్దరే చెబుతా నేను. దయచేసి ఉంచుకున్న దానికోసం భార్య చంపే మగోడైనా సరే ఉంచుకున్నవాడి కోసం నీ అసలు ఆడదే కదా, నువ్వు వాడిని ఉంచుకున్నావు, నీ బుద్ధి గడ్డి తిని నువ్వు వాడిని ఉంచుకుంది కాక వాడి భార్యను చంపడం ఎంతవరకు కరెక్టు? అది తప్పు కాదు. నువ్వు అసలు ఆడు ఆమె భర్తకు ఆశపడటమే తప్పు. ఫస్ట్ మేను ఆడపడుకు బుద్ధి పరాయి మగోడిని ఆశపడటమే చాలా తప్పు.
మీకు టాపిక్ అర్థం కాలేదు. ప్రియురాలు తను.
ప్రేమించినామైనా చేసుకున్నామైనా సరే ఇప్పుడు ప్రియురాలకు చెప్పాలనా, ఫస్ట్ పక్క పంచుకుంది, రేపు జీవితం పంచుకోదు. ఎవడైనా మగవేదో ఇది నేర్చుకోవాలా. ఫస్ట్ ఏ ఆడదైనా పక్క పంచుకుందంటే రేపు జీవితం పంచుకోవడానికి రెడీగా ఉండదు. అది ఇదొకటి గ్రహించాల ఆడవాళ్ళు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఇప్పుడు ఆమె ఖర్చు పెట్టుకునే కదా ఫస్ట్ ఏమైనా ప్రేమించింది, ఏమైనా చేసుకోవాలని రూల్ ఏముంది? ఇప్పుడు నువ్వు నాతోటే తిరిగి నువ్వు రేపు ఇంకా ఇంకొకరితో తిరగమని గ్యారెంటీ ఏందని వాడు చేసుకోడు. నీకు కదా ఉండాల్సింది సిగ్గు.
నీ బతుకు మీద నీకు కదా ఆలోచన ఉండాల్సింది. ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా ఆకే దెబ్బ, ఆ ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా ఆకే తప్ప. ఇది ఒక్కటే ఎందుకు గ్రహించలేదు ఆడపిల్లలని నాకు ఆ బాధ. ఆడపిల్లల తల్లులారా మీరేనండి అమ్మ, మీ జీవితాలు ఆగమైపోతాయి. దయచేసి
రీసెంట్గా ఒక మూవీ వచ్చింది. ఆ మూవీలో ఎట్లానే తండ్రి చేస్తాడు కూతురు మీద. అంటే మూవీని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇట్లా జరిగింది అనుకోవచ్చా?
దరిద్రం తీసుకుంటారు, అన్ని చూసి నేర్చుకుంటారు. మూవీ ఒకటే కాదు, పక్కన వాళ్ళు ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు చూసి నేను చూసి నేను మంచి నేర్చుకోవాల్సింది పోయి నీకన్నా డబల్ చెడు నేర్చుకుంటున్నా. ఇప్పుడు అదే నేర్చుకుంటున్నాను. ఆ మూవీలలోనే కాదు, రియల్కి కూడా, రియల్కి కూడా ఇప్పుడు పక్కన ఆమె ఏం చేస్తున్నా ఆమెను చూసి నేను మంచి నేర్చుకోవాలి, కానీ లేదు ఆమెను మించి నేను చేయాలని నేర్చుకుంటాను. మరి ఇంకెక్కడ మంచి వస్తుంది ఇప్పుడు మన సమాజమేనా? మంచి మరుగున పడిపోతుంది, చెడు ఎక్కువ పైకి వస్తుంది. మరి చెడు నే శిక్ష చేసినా తక్కువే.
అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష చేయాలంటారు?
ఏం చేయాలంటే మనమే చెప్పాలి, అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలన్నమాట. మళ్ళీ అంటే మంచి చెప్పేవాళ్ళు పది మందేగా ఉంది, చెడు నేర్చుకునే వాళ్ళు తొంభై మంది ఉన్నారు.
ఓకే, చాలు.
వాళ్ళని ఏడ బాగు చేస్తాం? తరాలు మారినా వాళ్ళని బాగు చేయలేము, అంతే.
ఓకే.